మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు తాను స్వేచ్ఛాజీవినని, తన భావాలు వ్యక్తపరిచే అవకాశం దొరికిందన్నారు. తాను నేను ఎవరికీ తలొగ్గబోనని, పార్టీ మారిన వారు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలపై ప్రచారం చేయాలని వ్యాఖ్యానించారు. ఇటీవల ఎమ్మెల్సీ పదవీకాలం ముగిసిన నేపథ్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన ఓ కార్యక్రమంలో జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారాయి.
స్వేచ్ఛాజీవి, నా భావాలకు ఏదైతుందో ఆంక్షలు లేవు వ్యక్తం చేయడానికి. నా భావాలు వ్యక్తం చేయడానికి నాకు ఆంక్షలు లేవు. ఇవాళ ఇంతకన్నా పెద్ద పదవి ఏముంటుంది? I'm not bound, I'm not bound.
ప్రభుత్వం ఏదైనా అవకాశం ఇస్తే స్వీకరిస్తారా?
అది వేరు, అది వేరు. ఏమిస్తే ఏంటనేది కాదు. ఇవాళ నేను నాకు ఏదైతుందో ఇవాళ ఇవాళ నేను నాకేం తక్కువ నేను అనుకుంటలేను. నేను నాకు తక్కువ అనుకుంటే ఇంత వివరంగా ఏదైతుందో ఈ కార్యక్రమం రాష్ట్రంలో ఎవరు చెప్తారో చెప్పుకోనవే. రాష్ట్రంలో అమలు చేయబడుతున్న సంక్షేమ కార్యక్రమాలను విపులించి వివరించి చెప్పు అని చెప్పాను.